హాయ్ అండి, welcome to Kavitha boutique. నేను మందమర్రి వెళ్తున్నానండి. అక్కడ మేడం వాళ్ళు నాకు బ్లౌజెస్ ఇచ్చారు. యాక్చువల్గా మేడము, కవిత నువ్వు స్టిచ్ చేసిన బ్లౌజ్ని తీసుకొని రా, ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి అన్నారు. సో నేను కూడా ఏం ఆలోచించి వెళ్తున్నానంటే, మనము చేసిన వర్క్ Customer ఎంత హ్యాపీగా ఉంది, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అనే విషయాన్ని మన కళ్ళతో చూసి మనం హ్యాపీగా ఫీల్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంటుంది. సో అందుకనే నేను మేడం దగ్గరికి వెళ్ళి తన బ్లౌజ్ని నేను నేను నా వర్క్ ఎలా ఉంది అనేది ఆ మేడం చెప్పే విధానం కానీ ప్ర ప్రతిదీ కూడా మనము మన ఆ సాటిస్ఫాక్షన్ అయితే మాటల్లో చెప్పలేనండి. సో అందుకే నేను మేడం రమ్మనంగానే వెళ్తున్నాను. యాక్చువల్గా నేను ఇంట్లో వీడియో చేద్దాం అనుకున్నాను, నాకు టైం లేదండి. నాకు వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను మా వర్కర్స్కి వర్క్ ఇచ్చేసి నేను వెళ్ళంగా కార్లో వీడియో తీస్తున్నాను. అండ్ వేరే వాళ్ళవి కూడా బ్లౌజెస్ ఉన్నాయండి. సో నేను షాపింగ్ కూడా వెళ్ళాల్సి ఉంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా అండి, నేను ప్రతిదీ నా నేను దగ్గర ఉండి నేను మ్యాచ్ అయిందా నేను చూసుకొని, ఎందుకంటే నాకు కస్టమర్స్ ఇంపార్టెంట్. ఏదో చేసామా ఏది తెచ్చానా అన్న లెవెల్గా ఉండను నేను. నాకేంటంటే ఫ్యాబ్రిక్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందంటేనే తీసుకొస్తానండి, లేకపోతే నేను అసలు మళ్ళీ ఇంకో షాప్ వెళ్తా. నేను రిస్క్ తీసుకొని చేయాలి, ఎందుకంటే Customer నమ్మి వాళ్ళు కాస్ట్లీ శారీస్ కూడా ఇస్తారు కదా. చూడండి మేడం, చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ కవిత గారిదండి. అక్కడ సూపరింటెండెంట్ ఆఫ్ మైనింగ్ సార్ వాళ్ళ మిసెస్ కవిత గారు. నాకు మేడం ఎలా పరిచయం అంటే, సబితా గారు ఉన్నారండి, జిఎం సార్ వాళ్ళ మిసెస్. ఆ మేడంతో మేడం పరిచయం అయ్యారు. మేడం కూడా నాకు ఎప్పటికీ ఇస్తారు. ఈ మేడం ఫస్ట్ టైం ఇచ్చారు. మేడం శారీ వచ్చేసి ఎప్పుడో తీసుకున్నారండి మేడము. సో రాయల్ బ్లూకి స్కై బ్లూ బార్డర్ అనమాట. సో ఇది కూడా శారీ చాలా బాగుంది. మేడం కూడా కూడా ఏమన్నారంటే టాజిల్స్ వేయమన్నారు. సో నేను రాయల్ బ్లూను సిల్వర్ కాంబినేషన్తో టాజిల్స్ వేశానండి. అయితే మేడం ఇది ఈ ఇందులో వచ్చిన శారీని ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్నారు. నేనేమన్నానంటే, మేడం బార్డర్ తీస్తాను, నాకు బార్డర్ యూజ్ అంటే, నో కవిత వద్దు, నాకు ఆ బ్లౌజ్ కూడా ఉంచేసేయండి అన్నారు. సో నేనేం చేశానంటే, మేడం ఫ్యాబ్రిక్ తెచ్చిచ్చారు, దానికి నేను వర్క్ వేసాను అనమాట. సిల్వర్ అండ్ శారీలో వచ్చిన కలర్తో నేను వర్క్ వేసాను. చెల్లా వర్క్ అంటారండి, సిల్వర్ కాంబినేషన్ అండ్ బార్డర్ అలానే ఉంచేసి కింద నేను వర్క్ ఇచ్చాను. ఈ బార్డర్ ఎలా అంటే శారీలో పై చెంగులోనున్న బార్డర్ని తీసండి, బార్డర్ యూజ్ చేశాను. సో అక్కడ మళ్ళీ నేను ప్లెయిన్ క్లాత్ ఇచ్చాను అనమాట. మేడం కూడా ఇలా వర్క్ రావడము, ఈ బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ ఉండడము మేడంకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. నేను ఇందాక చెప్పాను కదా, హ్యాపీగా ఫీల్ అవుతే అది మనకు చాలా చాలా అంటే చాలా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో నేను అందుకనే ఇంత రిస్క్ తీసుకొని కూడా నేను మందమర్రి వెళ్ళడము, అక్కడ మేడం దగ్గరికి వెళ్ళి, అక్కడ నుండి మళ్ళీ జిఎం మేడం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఫ్యాబ్రిక్ తీసుకొని బ్లౌజెస్ తీసుకొని వస్.
వచ్చానండి. ఒకటి ఏమిటంటే ఎవరో ఏమో అనుకోవడం ఇవన్నీ నాకు నచ్చదండి. నేను నా వృత్తికి నేను పర్ఫెక్ట్గా ఉండాలని డిసైడ్ అయ్యాను. నేను అందుకే ఈ వీడియోస్ చేయడం కానీ ఇలా
ప్రతి డిజైన్లో కూడా అండి నేను కాన్సన్ట్రేషన్తో ఎలా జరుగుతున్నాయి వర్క్స్ అని దగ్గరుండి చూసుకుంటాను. ఎందుకంటే నాకు కం కంపల్సరీ నాకు కస్టమర్స్ ఇంపార్టెన్స్. సో కస్టమర్స్ ఎలా ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళకు సాటిస్ఫాక్షన్గా మనము వర్క్ చేసి ఇవ్వాలి. సో ఇప్పుడు చూడండి, నేను దగ్గర ఉండి వాళ్ళకు చేపించి వాళ్ళకు డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను బ్లౌజెస్ని. సో అందుకనే నేను ప్రతిదీ కూడా నేను అంత కాన్సన్ట్రేషన్గా పెట్టి చేస్తాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నా వర్క్స్ ఎలా ఉన్నాయి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.